CHECK Constraint కి ట్రిగ్గర్ కి డిఫరెన్స్ ఏంటి? CHECK Constraint ఏం చేస్తుందంటే మనం డేటా ఇన్సర్ట్ చేసినప్పుడు, అప్డేట్ చేస్తున్నప్పుడు వాలిడేషన్ డేటాను చేస్తూ ఉంటుంది. For example, salary cannot be negative or employee gender can be either male or female. ఇవన్నీ కూడా సింపుల్ గా మనం CHECK Constraint రాసి మనం డేటాని వాలిడేషన్ చేస్తా ఉండొచ్చు. చాలా ఫాస్ట్ గా CHECK Constraint జరుగుతూ ఉంటాయి. బట్ Triggers వచ్చేపాటికి కాంప్లెక్స్ వాలిడేషన్ చేయడానికి ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు మీరు ఫోన్ పే ద్వారా ఒక ₹1,00,000 మాత్రమే ట్రాన్స్ఫర్ చేయగలుగుతారని రూల్ ఉందనుకోండి. మీరు పొద్దున్న నుంచి 4-5 దఫాలుగా ఒక 80-90 వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తే లాస్ట్ ట్రాన్సాక్షన్ ఒక 20,000 30,000 చేయాలనుకోండి. ఆల్రెడీ మీరు 90-95 వేలు చేస్తుంటారు కాబట్టి ఆ రోజు ఇంకొక 10,000 20,000 కొట్టంగానే ఫోన్ పే అప్లికేషన్ మీకు ఎర్రర్ చూపిస్తా ఉంటారు. సో ఎన్నిసార్లు ఈరోజు చేశారో దాన్ని మొత్తం టోటల్ చేయాలి, ఈ రోజు డేట్ తీసుకోవాలి, total amount greater than 1 lakh ఉండకూడదు. ఇదంతా చేయాలి అంటే సింపుల్ CHECK Constraint చేయలేదు. దీనికి మనం ఏం చేస్తామంటే ఆ ట్రాన్సాక్షన్ టేబుల్ మీద Triggers అని రాసి ఆ ట్రిగ్గర్ ఈ పని చేయిస్తాం అనమాట.